ఈరోజు పీతల కూర వండుకుంటున్నాము. ప్రిపేర్ చేసుకుంటున్నాను. పీతలు వస్తాయి ఇంకా. అయితే ఉల్లిపాయలు కోసుకుంటున్నాం ముందుగా ముద్ద చేసుకోవడానికి. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం ముద్ద, అదిగో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం పేస్టు, మసాలా, అది కొత్తిమీర, చింతపండు. కచ్చా పిచ్చాగా చేసుకున్న ఉల్లిపాయ ముద్ద వేయండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా వేగించుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేగించుకోండి. కడిగి పెట్టుకున్న పీతలు వేయండి. కూరలో పసుపు వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకుంటున్నా. చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. కారం వేసుకుంటున్నా.
కొద్దిగా కారం ఎక్కువే వేసుకోవాలి పీతల్లో. చిన్న టమాటా తిప్పుకుంటున్నాను. పీతల్లో ఎంత ముద్ద వేసినా ముద్ద కనపడదు, పీతలే కనపడతాయి. అలా ఎర్రదనం వచ్చాక చింతపండు వేసుకోవాలి. మేము పులుపు తక్కువ తింటామమ్మ, తక్కువ వేసుకుంటాం. కొన్ని నీళ్ళు. ఇది మగ్గిన తర్వాత మసాలా జిమ్ముకొని మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకుని ఆపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో తర్వాత చూసుకుందాం. మూత పెట్టేసుకో. పీతల్లో తీసిన శన మూత పెట్టేసుకో.
ఇప్పుడు చెప్పండి.
పీతల్లో మసాలా వేసుకుంటున్నామమ్మ. మేము వారానికి సరిపడా మిర్చీలు వేసేసుకున్న మసాలా ఇది. కొద్దిగా ఎక్కువే వేసుకున్నాం, ఎందుకంటే పీతల ఇగురికి పులుసు ఉంటుంది అనేసి. కొత్తిమీర వేసుకుంటున్నాం. తిప్పుకు చాలా బాగుంది. చూసి బాగుంది, సూపర్. పీ పీతలు కూడా సూపర్ బాగుంది.